కానీ మేడం, ఈ రోజును చూసినట్లయితే ఒక భాష, మీరు ఏదైతే ఐదేళ్ల పాటు ఆ భాష మీద ఒక అసెంబ్లీ వేదికగా కావచ్చు, చట్టసభల వేదికగా కావచ్చు, మనం ఎప్పుడూ చూడండి గత ఇరవై ఏళ్లలో అలాంటి భాష ఒకటి మళ్ళీ అదే రిపీట్ అవుతూ వస్తుంది కదా. దీని మీద ఎక్కడ ఒక కంట్రోల్ అనేది లేకుండా పోయింది అనేది.
అది వ్యక్తిగతంగా మనమందరం కూడా ఒక స్వీయ నిరం నియంత్రణ అంటారు చూడండి అమ్మా, అది కూడా మనకు ఉండాలి. వారు చేశారు కాబట్టి మనం మనం కూడా అదే స్థాయిలో చేయాలి అనేటువంటి ఆలోచన అనేది అది సరి అయినటువంటి పద్ధతి కాదు. డెఫినెట్గా మనం ప్రజాప్రతినిధులంగా ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా మన అందరి మీద ఉన్నది. కనుక అందరూ కూడా ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నా అభ్యర్థన.
ఇవాళ ఒకటి మేడం, సీఎం స్థానంలో ఉన్న ఒక వ్యక్తిని పట్టుకొని, ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తిని బావిలో దూకాలి, బావిలో దూకి చచ్చిపోవాలి, కాలర్ పట్టుకొని నిలదీయాలి, అది ఇది ఏ టైప్ ఆఫ్ లాంగ్వేజ్ అనుకోవాలి? ప్రభుత్వం ఎందుకు బేర్ చేస్తూ ఉంటుంది ఇలాంటి కామెంట్స్?
నో బెయిల్ చే బెయిల్ చేయటం అని కాదమ్మా, ఎవరికాళ్ళు ఏమంటారు, మాకు వాక్ స్వాతంత్రం ఉన్నది అని అంటారు, మీరు మా వాక్ స్వాతంత్రాన్ని హరిస్తున్నారు అని అంటారు. కానీ మాట్లాడే, అదే నేను అంటున్నాను, మాట్లాడే వాళ్ళు వాక్ స్వాతంత్రంతో పాటు బాధ్యత కూడా ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని వారు గమనించాలి. ఒక వయసు అయినటువంటి వ్యక్తి అని మాత్రమే కాకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, మీరు అక్కడ వ్యక్తిగత శత్రుత్వం ఉన్నా లేకపోతే వారి మీద కోపం ఉన్నా మీరు చంద్రబాబు నాయుడు గారిని మీరు అంటం వేరు, కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇదొక it's a constitutional post, మీరు అక్కడ వ్యక్తిని కాదు, మీరు ఆ పోస్ట్ని మీరు అవమానపరుస్తున్నారు. కనుక అది మరిచి మీరు ఈ వ్యక్త ఈ ఈ రకమైనటువంటి భాషను వాడుతూ వ్యక్తిగత దూషణలకి దిగటం అనేది ఇది ప్రజా జీవితంలో సరైనటువంటి పద్ధతి కాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.